మనసుంటే మార్గముంటుందని నిరూపించారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పెద్దాయన. ద్విచక్ర వాహనంపై చుట్టుపక్కల ప్రాంతాలకు తిరిగే ఆయనకు ఇంధన ఖర్చు వందల రూపాయలయ్యేది. ఇప్పుడు వినూత్న ఆలోచనతో పైసా ఖర్చు లేకుండా తిరుగుతున్నాడాయన. డబ్బు ఆదాతో పాటు పర్యావరణాన్ని కాపాడుతున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా పెదతాడేపల్లి గ్రామానికి చెందిన పరిమి తులసీదాస్ ఉప సర్పంచ్గా పనిచేస్తున్నారు. సొంత పనుల మీద పంచాయతీ పనుల కోసం నిత్యం చుట్టుపక్కల ప్రాంతాలకు తిరగాల్సిన అవసరం ఆయనది. ద్విచక్రవాహనం లేకపోతే కాలు ముందుకు పడని పరిస్థితి. రోజూ పెట్రోల్కే 100, 150 ఖర్చయ్యేది. ఇంధన ఖర్చును నివారించడం కోసం తులసీదాస్ ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనాన్ని కొనుగోలు చేశారు. రోజూ ఛార్జింగ్ పెట్టుకుని వినియోగించుకునేవారు. కొన్నిసార్లు విద్యుత్ సరఫరా లేని సమయంలో ప్రయాణానికి ఇబ్బంది ఎదురయ్యేది. విద్యుత్ ఛార్జింగ్ కూడా ఎక్కువ దూరం ప్రయాణానికి సరిపోయేది కాదు. దీనికి పరిష్కారంగా తులసీదాస్ తన ద్విచక్ర వాహనానికి సౌర విద్యుత్ ఫలకాలు అమర్చుకున్నారు. 48 వాట్స్ శక్తి కలిగిన సోలార్ ఫలకాన్ని బండి పైభాగాన అమర్చారు. దీనివల్ల పగలంతా నిరంతరాయంగా సౌర విద్యుత్ అంది వాహనం ఎంత దూరం వెళ్లడానికైనా వీలు కలుగుతోంది. సౌరశక్తితో బ్యాటరీ కూడా కొంతవరకు ఛార్జింగ్ అవుతోంది. సాయంత్రం వేళ సూర్యుడి వెలుగు తగ్గినా ఛార్జింగ్ వల్ల 40 కిలోమీటర్ల వరకు వాహనం నడిచేలా ఏర్పాటు చేశారు.
ప్యానల్లో ఈ బండి 4 బ్యాటరీలు ఉంటాయండి. ఈ బండిలో ఈ 4 బ్యాటరీలకి సప్లై వెళ్ళాలంటే 48 వాట్స్ బోర్డు చేయించాలని చెప్పి నేను ఆ సోలార్ కంపెనీకి వెళ్ళి 48 వాట్స్ ప్యానల్ ఒకటి తయారు చేయించి దాన్ని ఒక 6,000 ఖరీదు పెట్టి బోర్డు కొని ఈ బండికి ఏర్పాటు చేసి ఈ బండి బాగా పనిచేసేటట్టుగా నేను వాడుకుంటున్నాను.
బండికి పైకప్పులా సోలార్ ప్లేట్ అమర్చడం వల్ల ఎండకు వానకు రక్షణగా నిలుస్తోంది. పర్యావరణానికి మేలు జరుగుతోంది.
ఈ గ్రీన్ ఎనర్జీ సిస్టమ్ కోసం ట్రై చేస్తున్నానండి. దాంట్లోనే ఈ బండి తయారు చేసి ఖర్చు నాకు పెద్ద అవసరం లేకపోయినా ఖర్చు గురించి వెనకాడకుండా అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ బండి తయారు చేయించానండి. ఇది లోకల్గా తిరిగే వాళ్ళకి టౌన్లో కానీ విలేజెస్లో కానీ చాలా బాగుంటుందండి, పొల్యూషన్ ఫ్రీ. ఏదైనా ఫ్యూయల్ వెహికల్ వేసుకుని మన బైక్, మోటార్ సైకిల్ లాంటివి వేసుకుని మినిమం రోజుకి 150 కిలోమీటర్స్ వరకు తిరగచ్చు.
తులసీదాస్ ఆలోచన చుట్టుపక్కల వారిలో స్ఫూర్తి నింపింది. సోలార్ ఛార్జింగ్తో ఇంధన పొదుపుతో పాటు పర్యావరణానికి మేలు జరుగుతుందన్న స్పృహ చుట్టుపక్కల వారిలో పెరిగింది.